హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు బ్రతికి ఉన్నావు అని అనుమానం పెట్టించినప్పటి నుండే నీకు పిండం పెట్టిస్తే నీ అంతటి నువ్వే బయటకు వస్తావు అని ప్లాన్ చేస్తే కన్నా నువ్వు మీరా కల్లోకి వచ్చి మీరాని మరింత పిచ్చిదాన్ని చేసావు కదా. అసలు నీ ప్లాన్ ఏంటి కేపీ? మా దృష్టిలో శాశ్వతంగా చచ్చిపోయి నువ్వు ఆ శారదతో జీవితాంతం కులుగుదామని అనుకుంటున్నావా? తలుపు తీ, ఇక నీ ఆటలు సాగవు కేపీ. ఇక్కడున్నది అపూర్వ. కేపీ, నా గురించి నీకంటే ఎవరికి బాగా తెలుసు? నీకే తెలుసు కదా. ఇకపైన నీ ఆటలు సాగవు. నిన్ను ఆ భూమి శారద ఇద్దరు కూడా కాపాడలేరు. మర్యాదగా తలుపు తీ కేపీ అని చెప్పేసి అపూర్వ తలుపులు బాదుతూ ఉంటుంది. ఇంకొక వైపు లోపల భయపడుతూ వణికిపోతూ ఇక కృష్ణప్రసాద్ అయితే తలుపుకు అడ్డంగా నిలబడి ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి అలానే శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ పడుకుని ఉన్న స్ట్రెచ్చర్ దగ్గరకు వచ్చి చూసేసరికి అక్కడ కృష్ణప్రసాద్ లేకపోవడంతో భూమి మీ మామయ్య ఎక్కడా అని చెప్పి శారద అంటుంది. మంచినీళ్ళు కావాలి అని అడిగితే వెళ్ళాను అత్తయ్య, బహుశా ఆయన బ్రతికే ఉన్నాడు అని ఎవరికైనా అనుమానం వచ్చిందేమో, అందుకే తప్పించుకుని వెళ్ళి ఎక్కడైనా దాక్కున్నారేమో, పదండి అత్తయ్య వెళ్దాం అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యో, ఎవరికంట పడినా పడకపోయినా సరే ఆ అపూర్వ కంట పడకూడదమ్మా, పదమ్మా వెళ్దాం అని చెప్పేసి ఇక శారద భూమి ఇద్దరు కంగారుగా కృష్ణప్రసాద్ కోసం హాస్పిటల్లో వెతుకుతూ ఉంటారు. తర్వాతేమో కేపీ, నువ్వు చచ్చిన పాము లాంటి వాడివి, ఇప్పుడు నేను నిన్ను చంపేసినా సరే కొత్తగా నాకు వచ్చిన నష్టం ఏం లేదు, చచ్చిన భర్తని చంపేశాను అని చెప్పేసి భూమి శారద వాళ్ళు ఎవరికి చెప్పలేరు. తలుపు తీ, మర్యాదగా తలుపు తీ అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు తలుపు తీయకపోతే గాన నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నావా ఏంటి? అది అసాధ్యం, ఈరోజు నేను నిన్ను ఇక్కడ చంపేసే వెళ్ళిపోతాను, తలుపు తీ అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన తలుపును పగలగొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే తలుపుకి అడ్డంగా ఒక స్ట్రక్చర్ వచ్చి ఆగుతుంది. ఏంటిది అని చెప్పేసి అపూర్వ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ గగన్ ఉంటాడు. ఇక గగన్ని చూసి అపూర్వ భయంతో వణికిపోతూ వెనక్కి వెళ్తూ ఉంటుంది. మా అమ్మని చంపాలి అని చూసి నిన్ను అంత తేలిగ్గా నేను ఎలా వదిలేస్తాను అనుకున్నావు అపూర్వ? నా నుంచి తప్పించుకొని ఇంటి నుండి పారిపోయినా పోలీస్ స్టేషన్లో పిల్లిలాగా భయపడి దాక్కున్నా సరే ఆ క్షణం నుంచే నీ ఆయుష్ మూడింది అపూర్వ. బయటికి వచ్చాక ఏ క్షణం అయినా నువ్వు చస్తావు అని నువ్వు అర్థం చేసుకోలేకపోయావా అపూర్వ అని చెప్పి గగన్ అంటాడు. రే చూడు, నన్ను ఏం చేయొద్దు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అయినా బ్రతకాలి అంటే గన గుండెల్లో ధైర్యం ఉండాలి అని చెప్పేసి గగన్ అంటాడు. రే, నీ వల్ల నాకు ప్రాణభయం ఉంది అనే కంప్లైంట్ నేను పోలీస్ స్టేషన్లో ఇచ్చానురా, నువ్వు నాకు ఏ హాని తలపెట్టినా సరే అంతే, మరుక్షణమే వాళ్ళు నిన్ను అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఈ గగన్ గురించి నీకు ఇంకా తెలియదు అపూర్వ, నేను అన్నింటికీ రెడీ అయ్యే వచ్చాను అని చెప్పేసి ఇక గగన్ అయితే అపూర్వ గొంతు పట్టుకొని చెప్పు, మా అమ్మని ఎందుకు చంపాలనుకున్నావు చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే కన్నా గగన్ నువ్వు ఆవేశంలో ఉన్నావు, ఇప్పుడు నేనేం చెప్పినా నీకు వినపడదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఏయ్ కారణం చెప్పు అంటే కన్నా నువ్వేంటి కబుర్లు చెప్తున్నావు, మా అమ్మని ఎందుకు చంపాలనుకున్నావో మర్యాదగా నిజం చెప్పు అని చెప్పేసి ఇక గగన్ ఆవేశంగా అపూర్వ గొంతు పట్టుకుని అలా నులిమేస్తూ మా అమ్మని చంపాలి అని చూసే నువ్వు భూమి మీద లేకపోతే గన ఎక్కడున్నా సరే మా అమ్మ క్షేమంగానే ఉంటుంది అపూర్వ, చచ్చిపో అని చెప్పి గగను ఇంకా మరింత గట్టిగా తన గొంతు నిలిమేసరికి ఇక అపూర్వ అయితే కనుక గగన్ని తోసి పారిపోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను పక్కనే ఉన్న సిజర్ తీసుకొని, ఏయ్ నీలాంటి రాక్షసిని చంపేసి జైలుకే కాదు నేను ఎక్కడికి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను, చచ్చిపో అపూర్వ అని చెప్పేసి ఇక గగను ఆ సిజర్ తోటి అపూర్వని పొడవబోతూ ఉంటే కన్నా ఇక అప్పుడే శారద వచ్చి అడ్డుపడి రే గగన్ ఆగరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి కూడా బావా ఆగు బావా ప్లీజ్ బావా, ఆవేశంలో అనర్థమే జరుగుతుంది కానీ మంచి ఎప్పుడు జరగదు బావా ఆగు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. కానీ గగను భూమి మాటలు వినిపించుకోకుండా ఏం జరిగినా సరే I don't care అని చెప్పేసి ఇక అపూర్వని సిజర్తో పొడవబోతూ ఉంటే కన్నా ఇక శారద గగన్ చెంప పగలగొట్టేసి ఏంట్రా don't care, ఈ అమ్మ చెప్తున్నా కానీ నీకు I don't care అంటావా అని చెప్పేసి శారద అంటుంది. అది కాదమ్మా అని చెప్పి గగన్ చెప్పబోతూ ఉంటే కన్నా మాట్లాడద్దురా, రాక్షసులతో యుద్ధం చేసే మనిషి కూడా సరే రాక్షసులాగా మారిపోతాడ్రా, నువ్వు అలా మారిపోవడం నాకు ఇష్టం లేదురా, చెరువు అనే లోయలోకి నువ్వు చూస్తూ ఉంటే కన్నా ఆ లోయ కూడా మనల్ని చూస్తూ ఉంటుందిరా, ఏదో ఒకరోజు ఆ లోయలోకి మనల్ని కలిపేసుకుని పోతుంది, నువ్వు అలా చెడ్డవాడిలాగా మిగిలిపోవడం నాకు ఇష్టం లేదురా, నువ్వెంత గొప్పవాడివో నీకు అర్థం కావడం లేదు, మోసం చేస్తున్నారు అని తెలిసినా సరే క్షమించే గుణం రానిది, ఏం చేస్తుందిరా ఈ అపూర్వ, మహా అయితే నన్ను చంపేస్తుంది, నా చావుతో నీ గొప్ప పేరు బూడిద అవ్వకూడదురా, ఏ లోకంలో ఉన్నా సరే అలా జరిగితే ఈ అమ్మ మనసు తట్టుకోలేదు, నువ్వెప్పుడూ మంచివాడిలాగా మహానుభావుడిలాగానే మిగిలిపోవాలి, పద వెళ్దాం వెళ్ళిపోదాం పద అని చెప్పేసి ఇక శారద గగన్ని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుంది. మమ్మీ ఏంటి నువ్వు నిజంగానే శారద అత్తయ్యని చంపాలని చూసావా అని చెప్పేసి నక్షత్ర అడగగానే అయ్యో వాడేదో మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాడే, సరే కానీ నువ్వు వెళ్ళు నేను వస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ నక్షత్రాన్ని అక్కడి నుండి పంపించేసి మార్చరీలకు వెళ్ళి కేపీ కేపీ అని వెతుకుతూ ఉంటుంది. కానీ కృష్ణప్రసాద్ అక్కడే దక్కనుంటాడు కానీ అపూర్వకి కనిపించడు. తర్వాత ఏమో ఇక అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోగానే కృష్ణప్రసాద్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో మామయ్య నేను నక్షత్రాన్ని కావాలని పడేయలేదు మామయ్య, నేను తనని భద్రంగానే పట్టుకున్నాను, తనే వద్దని చెప్పి విదిలించుకుని పడింది. కింద పడిన నక్షత్రం నడుం ఎంత విరిగిపోయిందో నాకు తెలియదు కానీ మామయ్య అలా నక్షత్రం కింద పడేసరికి నా గుండె విరిచేసినట్టయింది అని చెప్పేసి చెర్రీ అంటాడు. నోరు మీరా వెదవా, మరి అంత ప్రేమన్నవాడు అయితే కన్నా నువ్వు కూడా తనతో పాటు వెళ్ళాలి కదా అని చెప్పి శరత్చంద్ర అడగగానే అయ్యో మామయ్య నేను కూడా వెళ్తాను అన్నాను, చిన్నపిల్లాడు చాక్లెట్ కోసం వెంటపడినట్టు నేను కూడా వెళ్తాను వస్తాను అంటే కన్నా కానీ అత్తయ్య వద్దు అని చెప్పి వారించింది మామయ్య అని చెప్పేసి ఇక చెర్రీ అంటూ ఉంటాడు. అంతలోనే అపూర్వ ఇంకా నక్షత్రం తీసుకురాగానే అదిగో తీసుకొచ్చినట్టున్నారు మామయ్య, నా ఆరో ప్రాణాన్ని నేను తీసుకొస్తాను మామయ్య అని చెప్పేసి ఇక చెర్రీ కార్ దగ్గరికి వస్తాడు. నక్షత్రం ఇప్పుడు ఎలా ఉంది అత్తయ్య, డాక్టర్ ఏం చెప్పారు, ఏంటి అత్తయ్య ఏం మాట్లాడడం లేదు, ఏమైనా ప్రాబ్లమా అని చెప్పేసి ఇక చెర్రీ అపూర్వని అడుగుతూ ఉంటే కన్నా నిన్ను అని చెప్పేసి అపూర్వ చెర్రీ చెంప పగలకట్టుబోతూ ఆగిపోతుంది శరత్చంద్రని చూసి. ఏమైంది అపూర్వ, ఎందుకంత సీరియస్గా ఉన్నావు, మన బేబీకి ఏం ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతున్నా కానీ అపూర్వ పట్టించుకోకుండా సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో మామయ్య మీకులాగానే నక్షత్రాన్ని నేను కావాలని కింద పడేశాను అని అత్తయ్య అనుకుంటుందేమో, అంతే కదా నక్షత్ర, పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి చెర్రీ ఇంకా గోరింటాకు ఇద్దరు కూడా నక్షత్రాన్ని లోపలికి తీసుకొస్తారు. తర్వాతేమో అమ్మ నక్షత్ర ఇప్పుడు ఎలా ఉందమ్మా, డాక్టర్ గారు ఏమన్నారు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే వెనక బోను కాస్త చిన్నగా చితికిందంట అల్లుడు గారు, సంసారానికి కొద్ది రోజులు దూరంగా ఉండమన్నారు అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటే కన్నా, ఏ గోరింటాకు ఎక్కడ ఎవరితో మాట్లాడాలో ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలీదా అని చెప్పేసి నక్షత్ర సీరియస్ అయిపోతూ ఉంటుంది. అంత తెలివే ఉంటే కన్నా ఈ పాటికి ఆవిడకి పెళ్ళైపోయి ఉండేదిలే అమ్మా, ఆవిడ సంగతి పక్కన పెట్టు, డాక్టర్ గారు ఏమన్నారో నువ్వు చెప్పమ్మా అని చెప్పి శరత్చంద్ర అడగగానే అంతా ఓకే డాడీ, డాక్టర్ గారు కొంచెం నడుము సెట్ అయ్యేంత వరకు ఒక వన్ వీక్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు. నాకు సేవ చేయడానికి ఇరవై నాలుగు గంటలు ఎవరైనా ఒక అసిస్టెంట్ ఉండాలని చెప్పారు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, అసిస్టెంట్ అంటావేంటి అమ్మాయి, సేవ చేయడానికి నీ మొగుడు పక్కనే ఉండాలి అని డాక్టర్ గారు చెప్పారు కదా, మొగుడు ప్రేమలో ప్రేమ ఉంటుంది, పెసరట్టు ఉప్మా ఉంటుంది అని చెప్పారు కదా, మరి అది చెప్పవేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఎలా చెప్పినా కూడా అర్థం ఒకటే కదా గోరింటాకు, ఎందుకు పట్టుకొని లాగుతున్నావు అని చెప్పి నక్షత్ర చిరాకు పడుతూ ఉంటే కన్నా, అత్తయ్య మీద ఎందుకమ్మా చిరాకు పడుతున్నావు, సైకలాజికల్గా కూడా డాక్టర్ గారు చెప్పింది మంచిదే కదా, భర్త దగ్గరుండి చూసుకుంటే కన్నా భార్యకు మరింత సంతోషంగా ఉంటుంది, త్వరగా కోలుకుంటుంది కూడా. ఎరా చెర్రి విన్నావు కదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అయ్యో మొత్తం విన్నాను మావయ్య, నక్షత్ర కోలుకునేంత వరకు తన పక్కనే ఉండి తనకు సేవలు చేస్తూ చాలా జాగ్రత్తగా చూసుకొని తొందరగా కోలుకునేలా చేస్తాను అని చెప్పేసి చెర్రి అంటాడు. రే మాటలు చెప్పడం కాదు, వారం తిరిగేసరికల్లా నా కూతురు చెంగు చెంగుమంటూ తిరగాలి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అయ్యో తిరగడం ఏంటి మామయ్య, రాకెట్ లాగా ఎగిరిస్తాను చూడు రా నక్షత్ర అని చెప్పేసి ఇక చెర్రి నక్షత్రాన్ని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళిపోతాడు. అయ్యో ఎంత బాగుందో జంట, నాకెప్పుడు అలా పెళ్ళవుతుందో అని చెప్పేసి గోరింటాకుని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రి బెడ్ మీద పడుకోబెట్టేసి అలా పక్కనే కూర్చోగానే, రే నన్ను బెడ్ మీద పడుకోబెట్టి నాకు సేవలు చేయమన్నారు, అంతేకాని ఇలా నా పక్కనే కూర్చోమని చెప్పలేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నీ పక్కనే కాదు బంగారం, అవసరమైతే నీ నెత్తి మీద కూడా ఎక్కుతాను, అసలే నీకు సేవలు చేసుకోమని చెప్పి మామయ్య నాకు ఫుల్ రైట్స్ ఇచ్చారు కదా, నా సేవల్లో ఎంత టార్చర్ ఉంటుందో ముందు ముందు నువ్వే చూస్తావే నా బంగారు చిలక, బాయ్ అని చెప్పేసి చెర్రి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో శారద, భూమి, శివ అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక పూరి వడ్డిస్తూ ఉంటుంది. ఏంటి పూరి నువ్వు వంటలు చేస్తే ఇలానే ఉంటాయా, అసలు ఉప్పే లేదు అని చెప్పి శివ అంటూ ఉంటే కన్నా, ఏం లేకపోతే తినలేరా ఏంటి, ఉప్పు కారం తగ్గిస్తే కన్నా కాస్త పౌరుషమైన తగ్గుతుంది, ఉప్పు కారం ఎక్కువైతే గన కోపం వచ్చినప్పుడు ఒంటి మీద స్పృహ ఉండదు, మనిషికి మేకకి తేడా లేకుండా కోసేద్దామని చూస్తారు అని చెప్పేసి ఇక భూమి అయితే గన గగన్ని చూస్తూ అలా అంటూ ఉంటే కన్నా భూమి వద్దమ్మా అని చెప్పేసి శారద అంటుంది. ఈరోజు మీరు నన్ను ఆపద్దత్తయ్యా, హాస్పిటల్లో మీరు ఆఖరి నిమిషంలో అడ్డుపడకపోయింటే కన్నా ఈరోజు ఏం జరిగిండేదో మీకు తెలుసు కదా అత్తయ్య, ఈయనగారు అపూర్వని చంపేసి జైల్లో వెళ్ళి కూర్చునేవాళ్ళు, ఈ రోజు నుండి మీకు కొడుకుండేవాడు కాదు, నాకు భర్త ఉండేవాడు కాదు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగన్కి కోపం వచ్చి భోజనం చేస్తున్న భూమి దగ్గరికి వెళ్ళి, భూమి ఇప్పుడు చెప్పండి, నిన్న అర్ధరాత్రి నువ్వు మా అమ్మ ఎందుకు బయటికి వెళ్ళారు? ఉదయం రెస్టారెంట్లో కనపడిన భూమి నన్ను అలా వాష్రూమ్లో లాక్ చేసి ఎందుకు వెళ్ళిపోయింది? అంత పెద్ద క్యారేజ్ పట్టుకొని నువ్వు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు? అసలు మీ ఇద్దరు హాస్పిటల్లో ఎందుకున్నారు? హాస్పిటల్లో మీ ఇద్దరు ఉన్నట్టు సీసీటీవీ ఫుటేజ్లో నేను చూశాను. చెప్పండి, అసలు నాకు తెలియకుండా ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని చెప్పి గగన్ సీరియస్గా అడగగానే, సరే ఇంత దూరం వచ్చాక మీ దగ్గర ఎందుకు దాయాలి, నేను చెప్తాను అని చెప్పేసి భూమి అంటుంది. ఏయ్ నువ్వు కూర్చో, నువ్వు నోరు విప్పితే గన అన్ని అబద్ధాలే చెప్తావు, క్షణం మారితే గన అంతా మాయ చేసి కట్టుకథ చెప్పేస్తావు. అమ్మా నువ్వు చెప్పమ్మా, నేను అర్ధరాత్రి ఇంట్లో నుండి వెళ్ళిన దగ్గర నుండి నన్ను హాస్పిటల్లో అడ్డుకునేంత వరకు ఏం జరిగిందో నువ్వు చెప్పమ్మా అని చెప్పి గగన్ అడగగానే, ఏం చెప్దామమ్మా అని చెప్పి శారద భూమి వైపు చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటే, చెప్పొద్దు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మా నువ్వు నిజం చెప్తావు అనే నమ్మకం నాకుందమ్మా, చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటే కన్నా చెప్పొద్దు అని భూమి సైకిల్ చేస్తూ ఉంటుంది. అది గమనించి ఇక గగన్ అయితే కన్నా భూమికి శారదకి మధ్య ప్లేట్ అడ్డుపెట్టి, ఇప్పుడు చెప్పమ్మా చెప్పు. అయికోతి నువ్వు సైకిల్ చేసి మా అమ్మకి చెప్పకుండా అడ్డుపడ్డావనుకో ఈ ప్లేట్ నీ మొహం మీద పగిలిపోతుంది, జాగ్రత్త, నువ్వు చెప్పమ్మా అని చెప్పి గగన్ అడగగానే, చెప్పు చెప్పు అంటే ఏం చెప్తాంరా, రాత్రి ఒంట్లో కాస్త నలతగా ఉంటే భూమిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను అని చెప్పి శారద అంటుంది. భూమిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం నీకేముందమ్మా, నేను లేనా అని చెప్పి గగన్ అంటూ ఉంటే గన, ఇది మరీ బాగుందిరా, ఎంత నువ్వు నా కొడుకువైనా సరే నువ్వు కూడా ఒక మగాడివే కదా, మగవాళ్ళకి చెప్పుకోలేని ఆడవాళ్ళ సమస్యలు ఎన్నో ఉంటాయిరా, అందుకే సాటి ఆడదానిగా నా సమస్య తెలుసుకుని నాతో పాటు హాస్పిటల్కి వచ్చింది. ఉదయం నాకు టిఫిన్ తీసుకురావడం కోసం అని చెప్పి రెస్టారెంట్కి వచ్చింది, మధ్యాహ్నం నా కోసం అని చెప్పి హాస్పిటల్కి క్యారేజ్ తీసుకుని వచ్చింది. అంతేరా, చాలా ఇంకేమైనా కావాలా, దీనికి నువ్వు మీ అమ్మని అనుమానిస్తే ఎలా రా అని చెప్పి శారద అంటుంది. అది కాదమ్మా, నేనేం నిన్ను అనుమానించడం లేదు, అనుమానం అంతా కూడా ఇదిగో ఈ కోతి మీదనే. చూడమ్మా, ఆరోగ్యపరంగా నీకు చెప్పుకోలేని ప్రాబ్లం ఉంటే కన్నా నువ్వు నాకు చెప్పొద్దు, ఓకే, కానీ నువ్వు ఎక్కడికి తీసుకెళ్లాలో చెప్తే కన్నా నేను తీసుకెళ్తాను కదా, అంతేకాని నువ్వు ఈ తైతక్కను మాత్రం బయటికి తీసుకెళ్ళొద్దమ్మా. ఏ తైతక్క, నీకు కూడా ఇదే లాస్ట్ వార్నింగ్ అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నువ్వు సూపర్ అత్తయ్య, టైంకి భలే కవర్ చేసావు, లేదంటే బావ నన్ను చంపేసిండేవాడు అని చెప్పి భూమి అనగానే, ఏం కవర్ చేయడమో ఏంటో అమ్మా, నా కొడుకు దగ్గర అబద్ధం చెప్పినందుకు నాకు చాలా బాధగా ఉంది భూమి అని చెప్పి శారద అంటుంది. అబద్ధం అమృతం లాంటిది అత్తయ్య, అప్పుడప్పుడు అది కూడా మీరు కొంచెం తెలుసుకోవాలి అని చెప్పేసి భూమి అంటుంది. మరి హాస్పిటల్ నుండి తప్పించుకుని వెళ్ళిన కృష్ణప్రసాద్ ఎక్కడికి వెళ్ళినట్టు, కృష్ణప్రసాద్ బతుకున్నట్టు శరత్చంద్రకి తెలుస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.